కర్నూల్ జిల్లా మంత్రాలయం టౌన్లోని అంబేద్కర్ బాబాసాహెబ్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా అదోని తాలూకా ఇన్ఛార్జి చిక్కం సుధాకర్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటరానివారుగా పరిగణించబడే పేద కుటుంబంలో పుట్టినా ఎదురుచూపులు కాచుకుంటూ ఎదిగి వచ్చారన్నారు. సాంఘికపరమైన, ఆర్థికపరమైన అవమానాలతో నిరంతరం పోరాడుతూ స్వయంకృషితో పైకి వచ్చారు. ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ విదేశాలలో విద్యాభ్యాసం పూర్తిచేసి జాతి గర్వించే స్థాయికి ఎదిగారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్దకడబూరు మండల అధ్యక్షుడు బొగ్గుల రాజు కుమార్ మరియు చిక్కం ప్రభాకర్, మంత్రాలయం సి శివంజలి, వివిధ గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రాజ్యాంగం రాజ్యాంగం పైన ఫాసిస్ట్ భావజాలంతో ఉన్నటువంటి మతోన్మాద శక్తులు చాలా దాన్ని తిరగరాయాలి, దాన్ని సవరణ చేయాలని సాకుతో చాలా ఇబ్బందులు పెడుతున్నాయి. ప్రతి చిన్న విషయానికి కూడా రాజ్యాంగం అడ్డుగా ఉంది. మేము చేసేటువంటి ప్రతి పనికి కూడా రాజ్యాంగం అడ్డుగా ఉంది, మా పనులకు అడ్డుగా ఉంది. కాబట్టి దాన్ని ఏదో ఒక విధంగా అణచివేయాలంటే మనము పార్లమెంట్లో బిల్లును పాస్ చేసుకోవాలి. పాస్ బిల్లును పాస్ చేసుకోవాలంటే మన అధికారం మన చేతిలో ఉంది కాబట్టి దాన్ని ఎలాగైనా మార్చుకోవచ్చనే ఆధిపత్య భావజాలంతో, అహంకారంతో ఈరోజు బీజేపీ విర్రవీగుతాంది. ఎందుకంటే పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా గారు చెప్పారు, మీరు అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నాడు, అంబేద్కర్ ఏమైనా దేవుడా? మీరు రాముడిని అదే విధంగా తలిసే మీకు మోక్షమైన వస్తుందని చెప్తున్నాడు. మిస్టర్ అమిత్ షా, ఒకటే చెప్తున్నాం, నీకు రాముడు దేవుడు.
మనమే లేకపోతే వారికి ప్రొటెక్షన్ లేదు, మనమే లేకపోతే ఒక ఇంగుడు కదలలేదు. ఎన్నికలలో సపోర్ట్ వాళ్ళకి మనం కావాలి, వాళ్ళు గెలిచిన తర్వాత సపోర్టు మనం అవసరం లేదు. మనం చాలా హీనంగా చూస్తున్నారు. ఒకవేళ మనకు కావాల్సినటువంటి రిజర్వేషన్లో అవకాశం వస్తే కనుక వీడు మాతో సమకూర్చిగా మాకు పక్కనే కుర్చీలో కూర్చుంటాడనే ఒక ఉద్దేశం చేత వేరే వాళ్ళకి దాన్ని పక్క చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా గత కాలంలో జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్ ఎన్నికల విషయంలో అదే జరిగింది. ఎస్సీలో ఉన్నటువంటి రెండు కేటగిరీల్లో మాదిగ అనే దానిని సైడ్ తోసేశారు. అది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇలాంటి చాలా ఉన్నాయి. కాకపోతే మా సంఘం అసోసియేషన్ ఆఫ్ ఇండియా తరఫున వెనకబడినటువంటి బడుగు బలహీన వర్గాలు, కుల మత భేద ఏమీ లేకుండా అనేక మందికి విద్య, ఆర్థిక వనరులు సమకూర్చే విధంగా ఈ సంఘం ముందుకు వెళ్ళాలని మా యొక్క వ్యవస్థాపక అధ్యక్షుల ఆధ్వర్యంలో తెలియజేస్తా ఉన్నాం. ఇంకా మనకు రావాల్సినటువంటి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ విషయాల్లో కూడా ప్రభుత్వం వెనకంజలో ఉంది కాబట్టి ముఖ్యంగా భవిష్యత్ కార్యాచరణ విషయంలో ఆ సబ్ప్లాన్ను ఎక్కడైతే ప్రభుత్వాలు మళ్లిస్తూ ఉన్నాయి, గత పాలక ప్రభుత్వం అలాగే చేసింది. ఇక మీదట అలాంటివి జరగకుండా వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్ఎస్ఆర్ రాజు గారి చేత మేము గ్రామ గ్రామాన మండల కమిటీలు వేస్తూ ఈ విధంగా బహిరంగ సభలు చేస్తూ ప్రజలలో ఉన్నటువంటి అంబేద్కర్ భావాలు, అంబేద్కర్ చట్టాలను అవగాహన కల్పిస్తూ వారికి కావాల్సినటువంటి రిజర్వేషన్లు, వారికి రావాల్సిన ఫలాలకు కృషి చేస్తామని ఇక్కడ వచ్చారు చాలామంది. ఈ యొక్క అంబేద్కర్ గురించి ఎన్నో విషయాలు చెప్తారు, విందామని. చాలామందికి ఈ విషయాలు తెలుసు కాబట్టి మా కోసం ఎంతో సమయాన్ని వెచ్చించి ఖర్చు వ్యయం చేస్తూ వచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ సభను విచ్చేసినటువంటి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్.